హాయ్ అండి, welcome to Krishna's All In One channel.
నేను
నిన్న ఒక షార్ట్ పెట్టాను కదండి, ఆ షార్ట్ చూసిన వాళ్ళందరికీ తెలుసు నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అనే విషయం. మరి మీరు కూడా ఆ షార్ట్ చూసే వచ్చారా లేకపోతే నార్మల్గా వచ్చేసారా? నార్మల్గా వస్తే ఫస్ట్ ఆ షార్ట్ చూడండి.
సరే
ఇంక లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళి. మా గ్రామంలో కొత్తగా వన్ ఇయర్ బ్యాకే venkateswara Swami ఆలయాన్ని అయితే నిర్మించారండి.
వెళ్ళిపోదాం. వాడు
పెళ్లి వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలో అందరూ మొక్కలు ఎలా చెల్లించుకుంటారో అలాగే మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు మొక్కలు అయితే అందరూ చెల్లించుకుంటున్నారు. మరి అందరూ చెల్లించుకుంటుంటే మా అమ్మ ఊరుకుంటుందా? మా అమ్మ కూడా మొదలు పెట్టేసింది.
ప్రతి
శనివారం పంతులు గారు దేవుడు పాదాలు అయితే ఇచ్చేవారండి. ఆ పాదాలను నెత్తి మీద పెట్టుకుని ఏడు ప్రదక్షిణలు చేసేవారనమాట. అవి దేవుడి పాదాలు కదా, అవి డైరెక్ట్ మనం నెత్తి మీద అలా పెట్టుకోకూడదమ్మా. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన కలర్ వచ్చేసరికి ఎల్లో కాబట్టి ఎల్లో కలర్ క్లాత్ అయినా లేకపోతే టవల్ లాంటిది రుమాల్ లాంటిది ఏదైనా తెచ్చుకోండి. ఆ రుమాల్ మనం నెత్తి మీద పెట్టుకుని అప్పుడు పాదాలను నెత్తి మీద పెట్టుకుంటే మంచిది అని చెప్పి పంతులు గారు అయితే చెప్పారండి. మేము అలాగే చేసాము. మా అమ్మ ఫస్ట్ వీక్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఆల్రెడీ వీడియో అయితే తీసాను.
ము
వీడియో మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను, షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
ఫైనల్
మళ్ళీ మా అమ్మకి ఏడు శనివారాలు కంప్లీట్ అయిపోయినాయి, కానీ ఎనిమిదో శనివారం కూడా చెయ్యాలంట. ఎనిమిదో శనివారం ఎందుకు అని డౌట్ వచ్చిందా? ఆ డౌట్ నేను ఇప్పుడే క్లారిఫై చేస్తాను, వెయిట్ చేయండి.
అదేండి
అదేనండి బాబు, వడ్డీ వారం. venkateswara Swami అంటేనే వడ్డీ కదా, అది మనందరికీ తెలిసిందే కదా. అందుకే కదా ఆయన పేరు కూడా వడ్డీ కాసులవాడ వసుదేవ తనయ గోవింద గోవింద. ఆయన పేరులోనే ఉంది కదండి వడ్డీ అన్న విషయం. వడ్డీ లేకుండా venkateswara Swami ఎలా ఉంటాడు మరి? అందుకే వడ్డీ వారం కూడా చేసేసాం.
ఇక
తొమ్మిదో వారం అభిషేక వారం. మాకు ముందుగానే చెప్పారు ఈ వారం అభిషేకం ఉంటుందమ్మా, అందుకే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార తెచ్చుకోండి, ఈ ఐదు పదార్థాలతోని మనం అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారండి. మేము అందుకే ఈ ఐదు పదార్థాలు అక్కడ పట్టుకుని వెళ్ళాము.
మనం
ఏ పూజ మొదలు పెట్టినా ఆ పూజలో విఘ్నాలు ఏమీ లేకుండా ఉండాలని చెప్పి ఫస్ట్ విఘ్నేశ్వర స్వామికి అయితే పూజ చేసుకుంటాం కదండి. ఇక్కడ కూడా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాతే అభిషేకం అనేది స్టార్ట్ చేసాము.
మాకు ఏడు
శనివారాలు కంప్లీట్ అయినాయి. నీ దయ వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా ఏడు శనివారాల వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు అభిషేకం తలం పెట్టాము. ఈ అభిషేకంలో కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని విఘ్నేశ్వరుడికి ఒక నమస్కారం చేసుకుని అప్పుడు అభిషేకం అయితే మొదలు పెట్టామండి. ఇక్కడ బ్రాహ్మణులు మాకు దేవుడు పాదుకలు అయితే ఇచ్చారండి.
ఇది
ఆ పాదుకలకే ఇక్కడ అభిషేకం అనేది జరుగుతూ ఉంది. అవును, మీలో ఎంతమంది ఇలాంటి అభిషేకాలు చేయించుకున్నారు? నాకు కింద కామెంట్ చేసేయండి.
అవును
అసలు విషయం చెప్పే చెప్పలేదు కదండి, మా అమ్మ ఎందుకు తులసి మొక్కను నాటింది అంటే, నేను ఇందాక డిస్కస్ చేశాను కదండి, ఈ టెంపుల్ అనేది న్యూగా కన్స్ట్రక్షన్ జరిగింది అనేసి.
ఈ ఆలయ
ప్రాంగణంలో ఎటువంటి పూల మొక్కలు కానీ పత్తిరి మొక్కలు కానీ లేవండి.
సో
అందుకే బ్రాహ్మలు ఇలా ఏడు శనివారాలు కంప్లీట్ అయిపోయి అభిషేకం చేయించుకున్న ప్రతి ఒక్కరిని ఒక తులసి మొక్కనైతే నాటమని చెప్పారండి.
ఆ తులసి
తులసి మొక్క రేపు పొద్దున్న పెరిగి పెద్దదయ్యి దేవుడి పూజకు కావాల్సిన తులసి పత్రిని అయితే ఇస్తుందండి. తులసి పత్రి వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదండి.
అలాగే
వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అనే విషయం కూడా మనకు తెలిసిందే కదండి.
వెండి
వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన తులసి పత్రిని దండలుగా మార్చి ఆ దండల్ని venkateswara Swami మెడలో వేస్తే venkateswara Swami ఆనందంతో ఉప్పొంగిపోతాడు కదా. రోజు గుడికెళ్ళి తులసిపత్రిని స్వామివారికి సమర్పించుకోవాలంటే కష్టమే కదండి. మనం నాటిన మొక్క వల్ల వచ్చిన పత్రి స్వామివారికి ఉపయోగపడుతుంది అంటే మన మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుంది చెప్పండి.
డి
మనకు అది ఎంత మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Krishna's All In One channel.
ఈ
Finally ఈ వారంతా నైన్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు మీ కుటుంబ సభ్యులకి ఈ మోక్ష venkateswara Swami అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కోరుకుంటున్నాను.